హాయ్ ఫ్రెండ్స్, నిన్న నారా లోకేష్ బాబు గారు జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని ప్రకటించడం జరిగింది. దీన్ని మనము పాజిటివ్గా ఆలోచించి, అంటే నెక్స్ట్ ఇప్పుడు ఎవరైతే గ్రూప్ 2 ప్రిలిమ్స్ మిస్ అయినా కానీ నెక్స్ట్ ఏమైనా hostel welfare, degree lecturer, junior lecturer jobs ఏమైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే కనుక గట్టిగా ఇంక ఇప్పటి నుంచి ప్రిపేర్ కండి. మనకైతే గిన డిసెంబర్ కల్లా మ్యాక్సిమం ఎన్ని వేకెన్సీలు ఉంటాయి, ఏమేమి రావచ్చు అనే విషయము తెలిసిపోతుంది. అంటే జనవరి అంటే సంక్రాంతి లోపలగా మనకు విడుదల చేయొచ్చు కొన్ని కొత్త నోటిఫికేషన్లు. అలాగే మన గ్రూప్ 2 కమిషన్ చైర్మన్ కూడా నియామకం జరుగుతుంది. నాకు తెలిసి ఈ నెల ఎండింగ్లో ఖచ్చితంగా అనేది మనకు ఎగ్జామ్ డేట్లు అనేది ఎప్పుడనేది తెలిసిపోతుంది. ఎగ్జామ్ డేట్లు చెప్పినా ఎగ్జామ్ పరీక్షకి కరెక్ట్గా అంటే ఒక 60 రోజులు అయితే సమయం ఇవ్వచ్చు నాకు తెలిసి. కొంచెం ఇప్పుడు ఇందాక మనము ఈ హనీమూన్ పీరియడ్లో ఒకరోజు చదివినా చదవకపోయినా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇంకా ఇప్పటి నుంచి కొంచెం ప్రిపరేషన్ అనేది స్పీడప్ పెంచి మనకిష్టమైన జాబ్లో చేరుతాము. ఎందుకంటే కాంపిటీషన్ అనేది విపరీతంగా పెరిగిపోతూనే ఉంది. ఇంకో విషయము, యూత్ అంతా ఇప్పుడు మన లక్కీ ఏమంటే రైల్వేలో నాన్ టెక్నికల్ పోస్టులు మంచి మంచి పోస్టులు ఉన్నాయి. అంటే ఒక రకంగా ఏజ్లో ఉండే వాళ్ళంతా అట్లా కూడా పోవచ్చు, ఇంకా డిఎస్సికి అవి కూడా పోవచ్చు. ఇంకా కొంచెం ఉద్యోగం చేస్తూ ఒక ఏజ్ బారినలు మాత్రమే గ్రూప్ 2కి కొంచెం కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. మిగతా వాళ్ళైతే కన్నా ఆల్రెడీ రెండు రెండు జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. ఒక 100లో వచ్చి ఒక 30% మాత్రమే ఏజ్ బారైన వాళ్ళు, బలంగా గ్రూప్ 2 కొట్టాలనే వాళ్ళు మాత్రమే. ఇంకా వేరే ఆప్షన్ రానోళ్ళు, లెక్కలు ఇంగ్లీషు సరిగ్గా అంటే ఆ స్ట్రాటజీ మెంటాలిటీ తక్కువ ఉండేవాళ్ళు, దీన్నే ప్రిపేర్ అవుదాం అనుకునే వాళ్ళు మాత్రం చాలా తక్కువ. మనం గిన గట్టిగా కాన్సన్ట్రేషన్ చేసి ఈ జాబ్ గిన కొడితే గిన సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఇంకా మేధావులంతా ఇప్పుడు కొంచెం అంటే యూత్ ఉండే వాళ్ళంతా టీటీసీ, బీఈడి అంటే వాళ్ళు టెట్ కోచింగ్ పోయినారు. ఇంకొంత ఇంకా యూత్ వచ్చి రైల్వే జాబ్స్కి పోయినారు, ఇంకా కానిస్టేబుల్ ప్రిపేర్ పోయినారు. సో ఇంకా మనమే మిగిలింటాం నాకు తెలిసి. అట్లా ఇట్లా ఖచ్చితంగా అయితే జాబ్ కొడతాము. గట్టిగా చదవండి. నేను మీ simhapraveenkumar. Thank you.